Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం జత అండి. రేపు జరగబోయే రెంటచింతల గ్రామం సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. మక్కెన కోటేశ్వరరావు గారి సీనియర్ విభాగం గిత్తలండి. ఈ గిత్త పేరు షాడో అండి. ఈ గిత్త పేరు రూలర్ అండి. ఇప్పుడే వచ్చాయండి. రెంటచింతల సీనియర్ విభాగానికి వచ్చింది రూలర్. రూలర్. సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం. మక్కెన కోటేశ్వరరావు గారి సీనియర్ విభాగం గిత్తలండి. రెంటచింతల విభాగానికి వచ్చిన జత అండి.
వచ్చిన జత ఒకటి జత జత మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. ప్రస్తుతానికి నాగిరెడ్డి గారి జత ఒకటి వచ్చింది.
మక్కెన కోటేశ్వరరావు గారి సీనియర్ విభాగం గిత్తండి.
నువ్వు ఎక్కడ?
నీళ్ళు ఉన్నాయి కదా.